ఇదిగో అభి వచ్చినట్టున్నాడు, వాడి ముందు ఇవేవి మాట్లాడకండి. అభి, ఎలా ఉన్నావురా?
బాగున్నా మావయ్య.
నిన్ను చూస్తుంటే అచ్చమ్మ సుబ్బని చూస్తున్నట్టే ఉందిరా. సరే సరే రా, లోపలికి రా, మాట్లాడుకుందాం. కూర్చోరా. గవర్నమెంట్ వాళ్ళు కౌలు రైతులకు డబ్బులు ఇస్తున్నారు కదా, ఆ లిస్టులోనేమో నా పేరు లేదు. ఆఫీస్కి వెళ్ళి అడిగితే ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు. అదేదో కాస్త చేసి పెట్టు, ఊళ్ళో వాళ్ళందరికీ నువ్వే చేస్తున్నావుట కదా. అమ్మాయి కృష్ణవేణి, అబ్బాయికి కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా. అభి తీసుకో. మా అమ్మాయి ఇంటర్ పూర్తి చేసింది, స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది.
తెలుసు, ఇందాకే కలిసాం, మాట్లాడాం. తన జాబ్ చేయడం మీకు ఇష్టం లేదుగా.
దీన్ని పెళ్లి చేసేస్తే నా బరువు తీరిపోద్ది, అదే పని మీద ఉన్నాను.
సరే, అప్లై చేసేసాను, ఫోర్ డేస్లో కన్ఫర్మ్ అవుతుంది.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి చెప్పండి?
హాయ్ కృష్ణ.
హాయ్.
ఏంటి ఈరోజు పిల్లలకి క్లాసులు లేవా?
లేవు, ఎవ్రీ సాటర్డే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి.
ఓ అవునా, రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను.
అలా ఏం లేదులే. ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు, అలా ఊర్లో తిరుగుతుంటే స్కూల్ కనిపించింది, వచ్చేసాను. అయినా వీరన్న మామ ఎందుకు ఇలా మారాడు?
ఒకప్పుడు మా నాన్న కూడా అందరిలాగే కష్టపడి పంట పండించేవాడు. కానీ ఒక తుఫాను మా అందరి జీవితాల్ని మార్చేసింది. ఆ తర్వాత నాన్న ఆలోచన విధానమే మారిపోయింది. నాన్నొక్కరే కాదు, అలా ఇక్కడ చాలా మంది మారారు. కానీ నాకు మాత్రం అలా ఉండటం ఇష్టం లేదు. జీవితంలో ఏదో సాధించాలని ఉంటుంది. అలా అని ఊరు వదిలి వెళ్ళలేను. నాకు ఈ పచ్చటి పొలాలంటే చాలా ఇష్టం. అందుకే టెంపరీగా చేసే ఈ జాబ్తో వచ్చే డబ్బులతో బీఎస్సీ అగ్రికల్చర్ వొకేషనల్ కోర్స్ చేస్తున్నాను.
నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది. Amazing mind set. Bye.
Hello ఏంట్రా, ఏంటి సంగతులు?
Hello. రే అనిల్, మరీ టూ మచ్ రా బాబు. ఇక్కడ చాలామంది గవర్నమెంట్ మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. ఇక మన ఫ్రెండ్స్ అయితే అసలు మాకు పని చేయాల్సిన అవసరం ఏంట్రా అంటున్నారు.
చెప్పాను కదరా మనోళ్ళు బేవర్సగాళ్ళని.
కొందరైతే కాకులు వస్తాయా లేదా అని బెట్టింగ్లు వేసుకుంటున్నారు. ఇంకొందరు ఉన్న పథకాలు సరిపోలేదని ఇంకా ఏమైనా దొరుకుతాయా అని వెతకమంటున్నారు. టూ మచ్ కదరా.
అది వాళ్ళ తప్పు కాదురా, మన ప్రభుత్వాలు వాళ్ళని అలా తయారు చేశాయి.
కరెక్టే, కానీ వాళ్ళు కూడా కాస్త ఆలోచించుకోవాలి కదరా, దానివల్ల మనకే నష్టమని.
అంత ఆలోచించే జ్ఞానాన్ని కూడా మన నాయకులు మనకు పంచర్రా. ఎందుకంటే ఎక్కడ మనం వాళ్ళని నిలదీస్తామో అని వాళ్ళ భయం.
మరి ఇలాగే ఉంటే ఎలారా?
రేయ్, దీనికే ఇలా అనుకుంటే కొన్ని రోజుల తర్వాత మన ఊర్లో ఎంపీటీసీ ఎలక్షన్స్, అప్పుడు అస్సలు పండగ మొదలైద్ది.
ఎలక్షన్స్ వస్తే పండగేంట్రా?
మరి మన దేశంలో కుల, మత, ప్రాంతీయ అభిప్రాయ భేదాలు లేకుండా జరుపుకునే ఏకైక పండగ ఎన్నికల పండగరా. క్రిస్మస్కి శాంటాక్లాస్ ఫ్రీ గిఫ్ట్స్ పంచినట్లు ఎన్నికల ముందు మనకు కూడా మన నాయకులు ఫ్రీ గిఫ్ట్స్ ఆఫర్ చేసే రోజులు రావి. చూస్తావుగా, నీకే అర్థమవుతుందిలే. హలో హలో, రేయ్ లైన్లో ఉన్నావా?
హలో.
ఏమైందిరా?
కానీ వీళ్ళందరి మధ్యలో ఒక్క అమ్మాయి మాత్రం చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది.
ఎవరు?
మన కృష్ణరా, వీరన్న మామ కూతురు.
ఓ తనా?
తను మాత్రం లైఫ్లో ఏదో సాధించాలని తండ్రి వద్దంటున్నా కూడా పాసిబిలిటీస్ వెతుక్కుంటూ టీచర్గా జాబ్ చేస్తూ వచ్చే డబ్బులతో బీఎస్సీ అగ్రికల్చరల్ వొకేషనల్ కోర్స్ చేస్తుందిరా. నాకు తను బాగా నచ్చేసిందిరా.
ఏంట్రా కొంపదీస్ లవ్వా?
ఏ అలా ఏం కాదురా, but she is something special, I like her.
ఓ ఇప్పుడు లైక్ అంటావు, తర్వాత లవ్ అంటావు.
అచ్చయ్ నోర్మై, ఫోన్ పెట్టు.
రేయ్ చల్లో, బయట ఏం చేస్తున్నావు?
ఏం లేదన్నా, ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నా.
సర్లే వెళ్ళి పడుకో.
సరే నువ్వు కూడా వెళ్ళి పడుకో.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలను అనౌన్స్ చేసింది. దీంతో రాష్ట్రమంతా ఎన్నికల సందడి నెలకొంది.
అన్ని పార్టీల నాయకులు తమ తమ అభ్యర్థులను వెల్లడిస్తున్నారు. రెండు రోజుల్లో అభ్యర్థులు తమ నామినేషన్లు సంబంధిత కార్యాలయాల్లో ఇవ్వాల్సి ఉంటుంది.
ఏంటి వీరన్నా అంత కంగారుగా వెళ్తున్నా?
ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చాయి కదా, సీట్ ఎవరికి ఇస్తున్నారో తెలుసుకుందామని వెళ్తున్నా. పొలానికి గట్టి అట్టాడితో మాలాంటి వాళ్ళకు ఓటు అట్టాడిదే కదయ్యా. అసలు ఏడు ఓట్లు ఉన్నాయ్యా.
రేపు జరగబోయే ఎంపీటీసీ ఎలక్షన్స్లో ఎవరెవరు ఎంత పెడతారో చెప్తే సీట్ ఎవరికి ఇవ్వాలో డిసైడ్ చేస్తా.
అన్నా నేనేం పెట్టలేను కానీ సీటు మాత్రం నాకే కావాలా. పాతిక సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో ఉన్నానన్నా.
అన్నా ఇవేం కాదుగానే నేను ముప్పై లక్షలు ఖర్చు పెడతానన్నా. ఎన్నికల ఖర్చులు కూడా మొత్తం నేనే చూసుకుంటా. సీటు మాత్రం నాకే కావాలి.
అవును కానీ నీకు అంత డబ్బు ఎక్కడిది?
డబ్బున్న ఎన్ఆర్ఐ అల్లుడు నా వెనుకున్నాడన్నా.
సీటు మాత్రం నాకే కావాలన్నా.
ఊరుకో.
నువ్వు ఆగవయ్యా. ఎవడెక్కువ డబ్బు పెడితే వాడికే సీటు. అది మన పార్టీ సిద్ధాంతం, దానికి మన అందరం కట్టుబడి ఉండాలి. ఈయన్నే ఎంపీటీసీగా నిలబెడుతున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి.
జిందాబాద్ జిందాబాద్ తాళ్ళూరు జయసింహారెడ్డి జిందాబాద్ జిందాబాద్.
ఏంటి వీరన్నా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ పార్టీ వాళ్ళు తాళ్ళూరు జయసింహారెడ్డికి టిక్కెట్ ఇచ్చారు. ఆడు ముప్పై లక్షలు ఖర్చు పెడతాడంట. అవతల పార్టీ వాళ్ళు ఎవరికి సీట్ ఇస్తున్నారో తెలుసుకోవాలయ్యా. కర్మభూమిలో కర్మ కట్టుబడి ఉండాలి కదా, మన కట్టుబడి ఇదే కదా. అసలు ఏడు రోట్లు ఉండయ్యా.
అసెంబ్లీలో సీట్స్కి లిమిట్ ఉంటుంది, తిరుపతిలో దర్శనానికి లిమిట్ ఉంటుంది. ఏ లిమిటు లేకుండా డబ్బులు ఖర్చు పెట్టేవాడికే ఎలక్షన్లో సీటు ఉంటుంది.
అది
వీటన్నిటికంటే ముఖ్యమైనది నా దగ్గర ఉందన్నా, నలభై లక్షల డబ్బు ఉందన్నా. ఓటుకి నోటే కదన్నా బలం.
నీకే సీట్ ఇస్తున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి.
జిందాబాద్ రవీంద్ర నాయుడు, జిందాబాద్ జిందాబాద్ రవీంద్ర నాయుడు జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం భాగ్యం పెద్ద ఆయన, ఏం భాగ్యం. రెండు పార్టీల వాళ్ళు డబ్బులు బాగా ఖర్చు పెట్టే వాళ్ళకే సీట్లు ఇచ్చారు. చిట్టి దగ్గర అప్పడగడానికి వెళ్తున్నా. నాలుగు రోజుల్లో ఎలాగో వీళ్ళు ఇచ్చే డబ్బులు వచ్చేస్తాయి కదా, ఆనందంగా అప్పు చేయొచ్చు. ఏడోట్లు పాత యారు కొత్తదొకటి.
నీకెందుకయ్యా ఇవన్నీ? నువ్వు చేయలేవు బాబు.
చేయలేమనుకుంటే ఎప్పటికీ చేయలేం బాబాయ్. అయినా చిన్నప్పుడు నాన్నతో చేసిన పనులే కదివి, ఏం కాదులే.
ఇంత పెద్దవాడివైనా అప్పటి విషయాలు ఇంకా మర్చిపోలేదా?
ఎలా మర్చిపోతాను బాబాయ్, ఇప్పుడు ఈ పనులు చేస్తూ ఉంటే కూడా నాన్నే గుర్తొస్తున్నారు.
నువ్వేమో ఇలా అంటున్నావు, కానీ ఈ ఊర్లో సగం మంది పొలం పండించడమే మానేశారు. ఆ వీరన్నైతే కౌలు పనికైనా రారా, చేతిలో ఖర్చులకు నాలుగు డబ్బులుంటాయి కదా అంటే, నేను పనెప్పుడో మానేశాను, అయినా పని చేయాల్సిన అవసరం నాకేముంది అంటాడు. ఇలా అందరూ ఉంటే ఎలా చెప్పు బాబు? ఆ మాట ఎంత చెప్పినా ఎవరూ అర్థం చేసుకోవడం లేదు.
అభి, ఇక్కడున్నావా?
ఏంటి రెండు రోజుల నుంచి కనిపించలేదు?
వదిన వాళ్లతో టౌన్కెళ్ళొచ్చాను. అక్కడికి వెళ్ళినప్పుడు సినిమా చూశాను. సినిమా ఎంత బాగుందో తెలుసా? హీరో అయితే అయ్యో బాబోయ్ ఎంత బాగా యాక్టింగ్ చేశాడో, విలన్లని ఎలా కొట్టాడో. నాకైతే చాలా బాగా నచ్చింది. పాటలు డాన్సులు చంపేశాడంతే అసలు. కానీ చేయని తప్పుకి హీరోయిన్ని బాధ పెట్టడం, లాస్ట్లో రియలైజ్ అవ్వటం. ఫోర్ టైమ్స్ ఏడ్చాను తెలుసా? సినిమా చూసినప్పుడు ఏడవటమే కానీ లైఫ్లో ఎప్పుడూ కన్నీళ్లు రాలేదు. నా ఫ్యామిలీకి నేనంటే అంత ఇష్టం. నా హ్యాపీనెస్ ఏంటో తెలుసా? మార్నింగ్ లేవటం, నాన్నకి కాఫీ ఇవ్వటం, అన్నయ్యలకి బాయ్ చెప్పటం, వదినలతో కబుర్లు చెప్పటం, రెడీ అయి స్కూల్కి వెళ్ళటం, ఈవినింగ్ ఇంటికి వచ్చాక అమ్మతో మాట్లాడటం, అందరం కలిసి భోజనం చేయటం. This is my simple life.
I like you.